హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన ఆరు హామీలను వంద రోజులలో ప్రజలలో అమలులోకి తెస్తామని హామీ ఇచ్చింది. అందులో భాగంగానే రెండు హామీలను పూర్తి చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉండే ప్రతి కుటుంబానికి మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి ఈరోజు జీవో రిలీజ్ చేసింది. అయితే ఈ గ్యాస్ సిలిండర్లు పొందడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మూడు కండిషన్లను పెట్టింది. ఆ కండిషన్స్ ఏంటంటే, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే గ్యాస్ కనెక్షన్ రెగ్యులర్ ఉన్నవాళ్ళు మాత్రమే అర్హులు. అంతేకాకుండా మొన్న జరిగిన ప్రజాపాలనలో లబ్ధిదారులు అప్లై చేసుకొని ఉండాలి.
ఒకవేళ మీరు తెల్ల రేషన్ కార్డుకి అర్హులు అయినప్పటికీ కార్డు మీకు ఇంకా రాకపోతే మొన్న జరిగిన కొత్త తెల్ల రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియలో పేరు నమోదు చేసుకున్నా కూడా మీరు అర్హులుగానే గ్యాస్ సిలిండర్ని పొందవచ్చు. ఇంకా నేటి నుంచి కొత్త గ్యాస్ సిలిండర్లు కేవలం ఐదు వందల రూపాయలకే తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉంటాయి.